ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి. 4 శుక్రవారాలు ముగిశాయి. ఇక ఆఖరి శుక్రవారం 5వ శుక్రవారం అనగా తేదీ 22/8/2025వ తేదీన ఆఖరి శుక్రవారం. ఇక్కడితో శ్రావణ మాసం ముగుస్తుంది. శుక్రవారం రోజున ఉదయం 11:30 నిమిషాలకి అమావాస్య తగులుతుంది. తర్వాతి రోజు 11:35 నిమిషాలకి వీడుతుంది. అంటే 23/8/2025న. ఇక శ్రావణ శుక్రవారం పూజ కోసం వస్తే ఆ రోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి మంచి బట్టలు ధరించాలి. కాళ్ళకి నిండుగా పసుపు రాసి పారాని రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని చేతి నిండా గాజులు వేసుకోవాలి. వీలైతే మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఇక పూజా విధానం: లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకొని దానికి తులసిమాల వేసి అలాగే పుష్పమాల కూడా వేసి నెయ్యి దీపం కానీ కొబ్బరి నూనె దీపం కానీ నువ్వుల నూనె దీపం కానీ పెడితే అత్యున్నత ఫలితాలు వస్తాయని నమ్మకం. నెయ్యి దీపం పెడితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని నమ్మకం. నువ్వుల నూనె పెడితే ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ఉంటామని నమ్మకం. అలాగే కొబ్బరి నూనెతో పెడితే అప్పుల బాధలు తీరుతాయని నమ్మకం. ఆ విధంగా దీపారాధన చేసి దీపానికి గంధం కుంకుమ పెట్టి ఒక పుష్పం పెట్టి అక్షింతలతో దీపాన్ని పూజించాలి. వీటికంటే ముందుగా వినాయకుడిని పూజించాలి. వినాయకుడికి గరికని తెచ్చి గరికకి పసుపు ముద్ద పెట్టి దానికి కుంకుమ పెట్టి వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన బెల్లాన్ని పెట్టి వినాయకుడి దగ్గర దీపం ఉంచి ముందుగా వినాయకుడిని పూజించాక లక్ష్మీదేవిని పూజించాలి. ఇక ఆ తరువాత లక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో పూజిస్తే మరింత శ్రేయస్కరం. లక్ష్మీదేవికి పాలు, చక్కెర, బెల్లం లాంటి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. తాంబూలంలో 2 అరటిపళ్ళు, 2 ఆకులు, 2 చెక్కలు, అలాగే డబ్బులు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. నైవేద్యం మనకు పండ్లు ఒకటైనా రెండైనా 3 రకాలైన అమ్మవారికి మనకి తోచినంతగా సమర్పించాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు తప్పకుండా గవ్వలు, గురువింద గింజలు, చిల్లర పైసలు పెట్టడం అత్యంత శ్రేయస్కరం. ఆ రోజంతా లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, అమ్మవారి కథలు, మంత్రాలు, శ్లోకాలతో జపిస్తూ ఉండాలి. ఆ రోజు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అని అమ్మవారిని 11 సార్లు జపిస్తూ ఉంటే అంతా మంచే జరుగుతుంది. అమ్మవారికి పువ్వులతోనూ లేదా పువ్వులు లేనప్పుడు కుంకుమతోనూ అష్టోత్తరం చదివేటప్పుడు పూజ చేస్తే అంతా మంచే జరుగుతుంది. అమ్మవారికి మంగళహారతినిచ్చి 3 ప్రదక్షిణాలు చేసి వ్రతాన్ని పరిపూర్ణం చేసుకోవాలి. అందరికీ ఐదవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం.